వెండి లేదా బంగారంతో చేసినటువంటి గోవుని దానం చేస్తే అది గోదానంగా పరిగణన చేయవచ్చా అని అడిగారు. ఏమండి, ఖచ్చితంగా పనికిరాదు. కారణం ఏంటంటే ఇక్కడ జీవితంలో ప్రతివారు కూడా ఒక్కసారైనా వాళ్ళు స్పర్శలో ఉండగా గోదానం చేయాలి. చేసిన తర్వాత వాళ్ళకి దానికి విలువ తెలుస్తుంది. గోవు అంటే అది గడ్డి తినాలి, పేడ వేయాలి, పాలు ఇవ్వాలి, అలాంటివే లక్షణాలు ఉంటే అదే గోవు. అంతేగాని వెండి గోవు వెండి వస్తువు ఇచ్చినట్టే లెక్క, వెండి దానం చేసినట్టు అవుతుంది. కానీ వెండి గోవు గోదానం చేసినట్టు రాదు. బంగారం వస్తే బంగారం దానం చేసినట్టు అవుతుంది, బంగారం గోవు దానం చేసినట్టు మాత్రం అవుతుంది, కానీ గోదానం మాత్రం కాదు. ఆ వెండి గోవో లేకపోతే బంగారం గోవో గడిది ఉంటుందా, పేడేస్తుందా, పాలు ఇస్తుందా? ఎందుకు అది? అది బంగారం వస్తువు కింద లెక్క. మీరు సువర్ణ దానం చేసినట్టు లెక్క అవుతుంది కానీ గోదానం చేసినట్టు అవ్వదు. అలాంటి భావనలు ఎప్పుడు పొందొద్దు. మీకు శక్తి లేకపోతే గోవులు పెంచుకునే వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చి, అయ్యా మీరు నాకు ఆ గోవునివ్వండి, నేను మళ్ళీ మీకే దానం ఇస్తానని చెప్పేసి తీసుకుని దానం చేయండి. జీవితంలో మాత్రం ఖచ్చితంగా ఒక్కసారైనా సరే గోదానం, ప్రత్యక్ష గోదానం చేయాలి. అది ప్రయత్నం చేసుకోండి. స్వస్తి.